హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో, సో ఈరోజు అయితే బెంగళూరు వెళ్తున్నాము. అక్కడ అమ్మమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, అలాగే కొంచెం హాస్పిటల్ జనరల్ చెకప్కి కూడా వెళ్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబోతున్నాను. అదేంటి అంటే, మన ఆడవాళ్ళందరికీ కూడా 40 to 50 years మధ్యలో వచ్చే కామన్ ప్రాబ్లం ఏంటి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చాలామంది ఇలా 60 ఇయర్స్ అబవ్ కూడా చాలా ప్రమాదాలకు గురవుతున్నారు ఆడవాళ్ళందరూ కూడా. సంవత్సరానికి 70,000 మంది చనిపోతున్నారంట ఆడవాళ్ళు. అంటే కేవలం అదేంటి అని గుర్తించకుండా కామన్ ప్రాబ్లం కాబట్టి ఎవరు పట్టించుకోవడం లేదు. సో అంతమంది చనిపోతున్నారు అనేది మనకి డాక్టర్ చెప్పారు. సో నేను నార్మల్గా జనరల్ చెకప్, నాకు థైరాయిడ్ ఇష్యూ ఉంది కదా, చెకప్కి వెళ్తూ ఉంటాను. అలాగే ఆడవాళ్ళకి మనకి పీరియడ్స్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో అస్సలు అశ్రద్ధ అనేది చేయకూడదు. సో దాని వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. బాబా అయితే బెంగళూరులో ఉన్నారు. వాళ్ళు నైట్కి నైట్ వచ్చి మళ్ళీ నన్ను మార్నింగ్ ఇలా తీసుకువెళ్తున్నారు హాస్పిటల్కి. అలాగే అమ్మమ్మకి కొంచెం సీరియస్గా ఉందని, అంటే ఏజ్ అయిపోయింది కదా కామన్. సో అమ్మమ్మని నన్ను చూడాలంటుంది అని అందరూ కలిసి వెళ్ళాము. ఇంకా మధ్యలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ హోటల్లో టిఫిన్ చేసి, అంటే అర్లీ మార్నింగే బయలుదేరేసాము 7 to, ఇంకా ఆ రోజు ఫ్రైడే మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకుని బయలుదేరి వెళ్ళాము. మధ్యలో టిఫిన్ తీసుకొని ఇంకా తీసుకోవడానికి వెళ్ళాము అక్కడ. సో ఇక్కడైతే మనకి కడప దోశ అంట, మీరు ఎప్పుడైనా విన్నారా? నేను ఫస్ట్ టైం చూశాను. విపరీతంగా కారం పూసేసింటారు. సో స్పైసీ ఫుడ్ అంటే మా చేతన్కి ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా కేసరి. సో ఫస్ట్ టైం తిన్నాను, చాలా అద్భుతంగా ఉంది. మీలో ఎంతమంది తిన్నారు ఇలా ఈ టైప్ది అనేది? జాక్ ఫ్రూట్ కేసరి అంటాం, అంటే మనకి పెద్ద పనస ఉంటుంది కదా, వాటితో తయారు చేసినది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక ప్లేట్ తీసుకున్నాం అందరూ కూడా. అంత టేస్టీగా ఉంది. ఆ స్మెల్, మనకి జాక్ ఫ్రూట్ అంటేనే మంచి స్మెల్ ఉంటుంది కదా, అది మొత్తం అంతా అందులో వేసి చేశారు. ఇదే మయ్యా హాస్పిటల్, నేను జనరల్గా చెకప్కు వెళ్ళే హాస్పిటల్. ఇక్కడ సుధామతి అనే ఒక పెద్ద సీనియర్ డాక్టర్ ఉంది. సో మీలో ఎవరికైనా అలాంటి పీరియడ్స్లో ఏమాత్రం చిన్న ఇష్యూ ఉన్నా, హెవీ బ్లీడింగ్ ఉన్నా, లేదంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా అవుతూ ఉంటుంది పెద్దవాళ్ళకి. సో అంత తగ్గిపోతుందిలే, మాకు నిలిచిపోయే టైం ఉంది అని కూడా అనుకుంటూ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా అని ఆ టైమింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి.
మనకి ప్రాబ్లం అనేది చిన్నగా అయినా ఉండొచ్చు, పెద్దగా అయినా ఉండొచ్చు. సో ఆవిడ ఛాంబర్ వచ్చి మనకి పైన ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు ఆవిడ. సో చాలామంది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి gynaecologist, so famous and seniority బాగుంది, డెలివరీలు చేస్తారు. మనకి ఆడవాళ్ళకి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తను సొల్యూషన్ అయితే చెప్తుంది. అండ్ ట్రీట్మెంట్ కూడా, సర్జన్ కూడా ఆవిడ. సో అక్కడికి తరచూ ఈ మధ్య నేను వెళ్తూ ఉన్నాను. మనకి ఆడవాళ్ళకి అంటే ఇంత ముందు నేను చంద్రకిరణ్ దగ్గర చూపించుకునేదాన్ని కదా, ఓన్లీ థైరాయిడ్ ఇష్యూ మాత్రమే చూస్తారు ఆయన. ఇక్కడ ఈవిడైతే మనకి ఆడవాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా చాలా, అంటే నేను ఈ మధ్య తరచూ వెళ్తున్నాను కదా, బాగా గుర్తయిపోయారు డాక్టర్స్ అందరూ, అక్కడ ఉన్న వాళ్ళు, స్టాఫ్ అందరూ కూడా ఫ్యామిలీ లాగా అందరూ కూడా మిక్స్ అయిపోయాం. సో ఇంతటికీ ఆ ప్రాబ్లం ఏంటి అంటే ఆడవాళ్ళు గమనించాల్సింది, మనకి పీరియడ్స్లో తొందరగా పీరియడ్స్ వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి, 20 డేస్ లోపల కానీ అలా వచ్చినా కూడా డేంజర్. సో పూజల కోసం ఎక్కువగా ట్యాబ్లెట్స్ అనేది యూస్ చేసేస్తూ ఉంటారు కదా, పీరియడ్స్ రాకుండా కానీ అలాగే తొందరగా పీరియడ్స్ అవ్వడానికి కానీ అలాంటివి ఎక్కువ మనము అజాగ్రత్త అనేది చేస్తూ ఉంటే బ్లీడింగ్లో ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటుంది ఎక్కువగా. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీకు మంత్లీ మంత్లీ వచ్చే పీరియడ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, సో ఇక్కడ అమ్మమ్మ చూడండి ఎలా అయిపోయిందో పాపం, చూడగానే అలా షాక్ అయిపోయింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా బాగుంది అమ్మమ్మ, ఇప్పుడు చాలా సీరియస్గా అయిపోయింది. అస్సలు అక్కడ ఇంకా అక్కడ ఉన్న చోటుతోనే అక్కడే ఉంటారు కూర్చొని, లేదంటే నిద్రపోతారు అంతే. ఇంకా టాయిలెట్ వెళ్ళడానికి కూడా కుదరడం లేదు, అంటే ఒక మనిషి తీసుకువెళ్ళాలి. కంప్లీట్గా పసిపిల్లని ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాల్సిన సిచ్యువేషన్. చాలా బాధేసింది. అంటే లాస్ట్ టైం పోయినప్పుడు బాగుంది కదా, ఈ టైం అలా చూడ్డానికి తట్టుకోలేకపోయాను. ఓకే, తర్వాత అక్కడ అమ్మమ్మ దగ్గర నుంచి బయలుదేరి ఇంకా పిల్లలు ఏదో డ్రెస్సులు కావాలంటే ఇంకా మాల్కి వెళ్ళారు. అందులో జగ్గు మా పిన్ని కొడుకు బర్త్డేనంట ఆ రోజు, కొత్త డ్రెస్ తీసుకోవడానికి అందరూ కలిసి వెళ్ళాము. అలాగే మాల్కి. ఇంకా మన లేడీస్కి ఉన్నవి కూడా మేము ఏమన్నా యూజ్ఫుల్గా ఉంటాయని అన్నీ కూడా చెక్ చేస్తున్నాము. సో మనకి ఇక్కడైతే ఆఫర్లు ఉన్నాయి. మీకు ఒక విషయం తెలుసా, బెంగళూరు అంతా చీరల షాప్లో కూడా చాలా వరకు ఆఫర్లు, ఆషాఢం ఆఫర్లు. సో ఇప్పుడు షాపింగ్ చేసే వాళ్ళకి అందరికీ కూడా మనకి చాలా తక్కువ ధరలో మనకి నచ్చే శారీస్ కానీ అన్నీ కూడా, డ్రెస్సెస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆఫర్లో దొరుకుతాయి ఎక్కడైనా కూడా. జూడో అనేది ఒకటి ఉంది షాపింగ్ మాల్. సో అక్కడ కూడా మనకు చాలా తక్కువ ధరలకి ఆఫర్లో డ్రెస్సెస్, శారీస్ మనకి ఆడవాళ్ళకి సంబంధించినవన్నీ దొరుకుతూ ఉంటాయి.
ఇక మనము ఎక్కడి వరకు వచ్చాము? పీరియడ్స్లో అలా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే తప్పకుండా చెక్ చేసుకోండి. మీరు ఇక్కడ మయ్యా హాస్పిటల్కి దగ్గరలో ఉంటే కూడా సుధామతి ఆవిడ ఇంకా వేరే వేరే గవర్నమెంట్ డాక్టర్ అనుకుంటా, వేరే హాస్పిటల్కి కూడా వెళ్తూ ఉంటారు. చాలా బాగా చూస్తారు. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ కూడా చూపించబోతున్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వేరే ఇంట్లో ఉన్నారు కదా, ఇప్పుడు కొత్తగా షిఫ్ట్ అయ్యారు ఇల్లు, అందుకే చూడ్డానికి వెళ్ళాం. ఓన్లీ ఒక్క రోజులోనే అన్నీ కవర్ చేసేసాము. షాపింగ్లు, హాస్పిటళ్ళు, పిన్ని వాళ్ళ ఇల్లు అంతే కూడా. నా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇది నైట్ 10, అంతవరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి చూడండి. ఆ రోజు ఫ్రైడే కదా, వాళ్ళు కలిసే స్థాపన చేస్తారు. సో ఇంతకు ముందు ఉన్న ఇంట్లో పూజా మందిరం పెద్దగా ఉండింది. ఇది జస్ట్ ఒక సెల్ఫ్ లాగా ఉంచుకున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది, సౌకర్యంగా పెద్దగా ఉంది. ఇది హాల్ చాలా పెద్దగా ఉంది. త్రిబుల్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, హోమ్ టూరు. ఇది మొత్తం కూడా హాల్ వచ్చింది. ఇంకా మేమందరూ బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి 10 అయిపోయింది. వాళ్ళు నిద్రపోయే టైము.
సో ఇది బెడ్రూమ్.
ఇంకా జగ్గు మాతోనే వచ్చాడు కదా, తనని అక్కడ వదిలేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇల్లు చూసుకుని అలాగా బయలుదేరిపోయాము అక్కడి నుంచి.
ఇది బెడ్రూమ్, ఇది గేమింగ్ రూమ్.
ఇది జగ్గు రూమ్.
ఇంకా పిన్ని వాళ్ళ ఇల్లు చూసుకొని అక్కడి నుంచి బయలుదేరేసాము. సో నైట్కి నైట్ మళ్ళీ ఇల్లు చేరుకునేసాము. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కదా, ఇంట్లో పూజలు ఉంటాయి అండ్ పిల్లలకు కూడా లీజర్ అనేది లేదు. వన్ డే మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి. మేఘన పైన <laughs> ఫోటోలో మేఘన. సో ఇదండి ఈరోజు వీడియో. ఇల్లు మొత్తం కంప్లీట్ చూసేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వాషింగ్ ఏరియా రూము, ఇది వాషింగ్ ఏరియా. ఇది అవుట్డోరా, బాల్కనీ డోరా? Balcony door.
అదే కిచెన్ విశాలంగా ఉంది.
కిచెన్ కూడా పెద్దగానే ఉంది. చాలా బెంగళూరులో ఈ మాత్రం ఇల్లు అంటే రెంట్ ఊహించగలరా?
22.
22 అంట. బాల్కనీ ఎలా ఉంది? బట్టలు ఆరేసుకోవడానికి అంతా ఫ్రీగా ఉంది. ఇప్పుడు వర్షాకాలం కదా, చాలా ఉంది.
కదా అట్లే ముందు ఏం లేదు.
ఈ పక్క చెట్లు కూడా గార్డెనింగా.
పార్క్.
ఏం చెట్టు ఇది?
మామిడికాయ చెట్టు, జిల్లేడు చెట్టు.
ఓ, జిల్లేడు చెట్టు ఇంత పెద్దగా ఉందా? ఆ పక్క ఉండేది ఇది మామిడి చెట్టు, ఆకులు కూడా పెద్ద
జిల్లేడు చెట్టు, ఇదంతా జిల్లేడు చెట్టు.
జిల్లేడు చెట్టు, మామిడి చెట్టు రెండు మిక్స్డ్ కదా. డే టైంలో బాగుంటుంది. ఇదంతా బట్టలు ఆరేసుకోవడానికి చాలా అన్నీ బాగుంది సౌకర్యం. త్రిబుల్ బెడ్రూమ్ కదా. సో ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక bedroom, triple.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.